అన్నమయ్య జిల్లా గుడిసెవారిపల్లి యువకుడు హత్య కేసులో 8 మంది నిందితుల్ని అరెస్టు చేసిన బి కొత్తకోట పోలీసులు. ఈ నెల 7వ తేదీన గొల్లపల్లి వద్ద హత్యకు గురైన జయప్రకాష్ రెడ్డి హత్య చేయించింది కన్నతల్లి అని తెలిపిన బి కొత్తకోట సిఐ గోపాల్ రెడ్డి, తన వ్యవసాయ పొలంలో పనిచేస్తున్నటువంటి మహేష్ అనే యువకుడితో సుపారీ ఒప్పందం, హత్య చేయించడానికి సుపారీ గ్యాంగ్తో 6 లక్షలకు బేరం కుదుర్చుకున్న తల్లి శ్యామలమ్మ. అడ్వాన్స్ రూపంలో 50,000 రూపాయలను నిందితులకు ఇచ్చిన శ్యామలమ్మ మిగిలిన డబ్బు హత్య అనంతరం ఇచ్చేందుకు ఒప్పందం. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ శాలలో ఎంబీఏ రెండో సంవత్సరం చదువుతూ కాలేజీ మానేసి జులాయిగా తిరుగుతూ మద్యానికి బానిసైన జయప్రకాష్ రెడ్డి హత్యకు పాల్పడినటువంటి యువకులందరూ 25 సంవత్సరాల లోపే ఉన్నవారని తెలిపిన బి కొత్తకోట పోలీసులు హత్యకు ఉపయోగించుకున్నటువంటి బేస్బాల్ స్టిక్, 2 ద్విచక్ర వాహనాలు, ఒక బొలెరో వాహనాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు తల్లితో సహా 8 మంది నిందితుల్ని రేపు కోర్టులో హాజరుపరచనున్న బి కొత్తకోట పోలీసులు.
నిదానంగా తీసుకెళ్ళి షాప్ కట్టమని పెడతారు, ఇబ్బంది ఉండదు మీకు. పెట్టమని చెప్తాను. ఆనంద్ తర్వాత షాప్ పెట్టేసి గ్రూప్లో. రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గొల్లపల్లి నుంచి గుడిచెవారిపల్లి పోయే దారిలో ఒక వ్యక్తిని చంపినారని చెప్పి సమాచారం మేరకు వాళ్ళ ఫిర్యాది గిరివర్ధన్ రెడ్డి అతని అన్న గుర్తుపట్టి అతను కంప్లైంట్ ఇచ్చాడు. మా అన్నని గుర్తు తెలియని వ్యక్తులు చంపినారనే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మేము దర్యాప్తులో భాగంగా సాంకేతిక ఆధారాలతో మరియు టెక్నికల్ ఆధారాలతో విధంగా శ్యామలమ్మ వాళ్ళ తల్లిని విచారించగా వాళ్ళ తల్లి చెప్పిన సాక్ష్యం మేరకు మహేషు మరియు భానుప్రకాశు, సాయి గణేషు, ఆకాశు, పసల కిరణ్, రాహుల్ ప్రమోద్, మోపూరి హరిప్రసాద్ వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతున్నది. ఈ కేసు పూర్వపరాలు ఏమంటే, ఈ శ్యామలమ్మకి ఇద్దరు కొడుకులు, ఈమెకి గిరివర్ధన్ రెడ్డి చిన్న కొడుకు, జయప్రకాష్ రెడ్డి పెద్ద కొడుకు. ఈ పెద్ద కొడుకు జయప్రకాష్ రెడ్డి చదువుకు బీటెక్ ఎంబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇతను నాలుగు నుంచి కాలేజీలో పోకోకుండా ఆమెను సతాయించుకుంటూ ఆస్తి పంచాలని చెప్పి, అందువల్ల ఆమె విసుగు చెంది ఈ మహేష్ అనే వ్యక్తితో డబ్బులు మాట్లాడి, ఆ మహేష్ అనే వ్యక్తి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళతో వీళ్ళందరితో ఈ పథకం పంది పథకం ప్రకారము ఇతన్ని కొట్టి ఇతన్ని హత్య చేసినారు. 6 లక్షలు మాట్లాడారు దీన్ని. ఇప్పటికే 50,000 ఇచ్చారని చెప్పారు.
శ్యామలమ్మ.
అవును, తర్వాత ఇస్తామని చెప్పారు.
ఈ 8 సార్.
మొత్తం 8, ఆమెతో కలిపి 8 మంది, 8 మంది.
7 + 1.
8 మంది, 8 మంది, 1 + 7.
ఈ మహేష్ ఈ
మహేష్ the Naganna Kota, PTM మండలం.
మర్డర్లో పార్టిసిపేషన్ అందరూ ఉన్నారు సార్.
అందరూ ఉన్నారు.
ముందుగా కొట్టడం ఏదో జరిగిందంట.
అవును, వీళ్ళు ముందుగా ప్లాన్ వేసుకొని ముందు కొట్టి తర్వాత ఈ మహేష్ బండ్లో వేసి పంపించారు. మహేష్ బొలెరో బండ్లో ఈ నేరానికి 2 బైకులు వాడరు ఒకటి. వీటిని అన్ని సీజ్ చేసి కోర్టుకు పెడతాం ఇవన్నీ.
బొలెరో కూడా
బొలెరో కూడా. 3 వాహనాలు.
బొలెరో ఒకటి, రెండు టూ వీలర్స్.
2 two wheelers.
ఈ 8 సార్.
మొత్తం 8, ఆమెతో కలిపి 8 మంది, 8 మంది.
7 + 1.
8 మంది, 8 మంది, 1 + 7.
ఈ మహేష్ ఈ
మహేష్ the Naganna Kota, PTM మండలం.
మర్డర్లో పార్టిసిపేషన్ అందరూ ఉన్నారు సార్.
అందరూ ఉన్నారు.
ముందుగా కొట్టడం ఏదో జరిగిందంట.
అవును, వీళ్ళు ముందుగా ప్లాన్ వేసుకొని ముందు కొట్టి తర్వాత ఈ మహేష్ బండ్లో వేసి పంపించారు. మహేష్ బొలెరో బండ్లో ఈ నేరానికి 2 బైకులు వాడరు ఒకటి. వీటిని అన్ని సీజ్ చేసి కోర్టుకు పెడతాం ఇవన్నీ.
బొలెరో కూడా
బొలెరో కూడా. 3 వాహనాలు.
బొలెరో ఒకటి, రెండు టూ వీలర్స్.
2 two wheelers.